హలో అండి, కొద్ది రోజుల కిందట ఆర్బీఐ గ్రామీణ బ్యాంకుల విలీనం గురించి ప్రకటన చేసిన సంగతి తెలిసిందే కదా. ఇందులో భాగంగా ఆంధ్రప్రదేశ్లో 4 గ్రామీణ బ్యాంకులు ఒకే బ్యాంకింగ్ గ్రూపుగా ఏర్పాటు కానున్నాయి. గతంలో State Bank of India, State Bank of ఇండియాలో State Bank of Hyderabad, State Bank of Travancore ఇవన్నీ కలిశాయి కదా. అదేవిధంగా 4 బ్యాంకులు ఒకే బ్యాంకింగ్ గ్రూపుగా ఏర్పాటు కానున్నాయి. దీంతో 4 బ్యాంకులు ఇక మీదట కనిపించవు. విలీన ప్రక్రియలో భాగంగా కోర్ బ్యాంకింగ్ సొల్యూషన్స్ అనుసంధానంలో భాగంగా సాంకేతిక కారణాలతో దాదాపు 5 రోజుల పాటు మనకి ఈ చాలా వరకు బ్యాంకింగ్ సేవలు అందుబాటులో ఉండవు అన్నమాట. కేంద్ర ప్రభుత్వం కొద్ది రోజుల కిందట 4వ విడత బ్యాంకుల విలీనం పైన గెజిట్ నోటిఫికేషన్ విడుదల చేసిన సంగతి తెలిసిందే కదా. ఒకే దేశం ఒకే ఆర్ఆర్బీ కింద దేశంలో పలు రాష్ట్రాల్లో ఎక్కువగా ఉన్న గ్రామీణ బ్యాంకుల్ని ఏకీకరించి ఒక్కో రాష్ట్రంలో ఒక్కొక్క గ్రామీణ బ్యాంకు ఉండేలా విలీనం చేసింది. దీంతో ఆంధ్రప్రదేశ్లో ఆంధ్రప్రదేశ్ గ్రామీణ వికాస్ బ్యాంకు, చైతన్య గోదావరి బ్యాంకు, అదేవిధంగా ఆంధ్ర ప్రగతి గ్రామీణ బ్యాంకు, సప్తగిరి గ్రామీణ బ్యాంకు ఇవన్నీ ఒకే సంస్థ ఆంధ్రప్రదేశ్ గ్రామీణ బ్యాంకుగా మారనున్నాయి. దీంతో ఇక పాత బ్యాంకులన్నీ కనిపించవని చెప్పొచ్చు. ఇప్పుడు ఈ విలీన ప్రక్రియకు సంబంధించి ఆంధ్రప్రదేశ్ గ్రామీణ బ్యాంకు ఒక సర్క్యులర్ కూడా విడుదల చేసింది. ఈ 4 గ్రామీణ బ్యాంకుల్ని సాంకేతికంగా విలీనం చేసే ప్రక్రియలో భాగంగా ఈ బ్యాంకింగ్ సేవలు చాలా వరకు సుమారు 5 రోజుల పాటు అందుబాటులో ఉండవని స్పష్టం చేసింది. ఆంధ్రప్రగతి గ్రామీణ బ్యాంకు, ఆంధ్రప్రదేశ్ గ్రామీణ వికాస్ బ్యాంకుల్ని ఆంధ్రప్రదేశ్ గ్రామీణ బ్యాంకులో సాంకేతిక విలీనం చేయనున్న నేపథ్యంలో అక్టోబర్ 9 సాయంత్రం 6 గంటల నుంచి అక్టోబర్ 13 ఉదయం 10 గంటల వరకు మా పూర్వ బ్యాంకుల సేవలు గ్రామీణ bank, Saptagiri bank, Chaitanya Godavari bank ఇవన్నీ తాత్కాలికంగా అందుబాటులో ఉండవని బ్యాంక్ అధికారులు ఒక వెబ్సైట్లో చెప్పారన్నమాట. ఇక్కడ బ్యాంకింగ్ బ్రాంచులతో పాటు mobile internet banking, UPI, IMPS, internet banking, అదేవిధంగా ఏటీఎం సేవలు, బ్యాంకు మిత్రులు కూడా అందుబాటులో ఉండబోవని చెప్తున్నారు. ఇక్కడ అక్టోబర్ 11 రెండో శనివారం, 12 ఆదివారం బ్యాంకులకు హాలిడే అయినప్పటికీ ఇక్కడ ఈ రోజుల్లోనూ ఆన్లైన్ సేవలు పొందలేరు. ఏటీఎం సేవలు అందుబాటులో ఉండవు. అంటే మొత్తంగా 5 రోజుల పాటు పూర్తిగా ఈ గ్రామీణ బ్యాంకు సేవలు మనకి దొరకవు అన్నమాట. మరి అక్టోబర్ 13వ తేదీ ఏం చేయాలో ఆయా గ్రామీణ బ్యాంకుల కస్టమర్కు మార్గదర్శకాలు కూడా విడుదల చేసిందనమాట.
ఈ సందర్భంగా విలువైన తమ కస్టమర్స్కి కలిగే అసౌకర్యానికి చింతిస్తున్నట్లు కూడా పేర్కొంది. ఈ సమయంలో ఆర్థికపర బ్యాంకింగ్ సేవలు, ఆన్లైన్ లావాదేవీలకు అంతరాయం కలుగుతున్నందున వీళ్ళ యొక్క లావాదేవీల్ని తగిన విధంగా ప్రణాళిక రూపొందించుకోవాల్సినదిగా కస్టమర్స్కు అభ్యర్థిస్తున్నట్టు తెలిపిందనమాట. అక్టోబర్ 9 సాయంత్రం 6 గంటల లోపు సేవలు వినియోగించుకోవాలని స్పష్టం చేసింది. కస్టమర్లకు అత్యుత్తమ సేవలు అందించేందుకు కట్టుబడి ఉన్నట్లు వెల్లడించింది. విలీనంతో బ్యాంకులు కస్టమర్లకు మరింత సమర్థవంతమైన సర్వీసెస్ అందిస్తామని కేంద్రం భావిస్తోంది. ఈ విధంగా ఈ విలీనం అవుతున్నందున ఆంధ్రప్రదేశ్లో గ్రామీణ బ్యాంకుగా ఒక కొత్త ఒకే ఒక బ్యాంకుగా ఏర్పడనున్నది. సో దీనికి కస్టమర్స్ అర్థం చేసుకుని వాళ్ళ వాళ్ళ యొక్క అకౌంట్స్ను, వాళ్ళ యొక్క లావాదేవీల్ని పునరుద్ధరించుకోవచ్చు మరియు మీకు ఎటువంటి అంతరాయం కలగదని వాళ్ళు చెప్తున్నారు. ఇదండి ఈ వీడియో. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇట్లా డిఫరెంట్ బ్యాంకుల్లో అకౌంట్ ఉన్న వాళ్ళకి ఈ విషయాన్ని ఎవరికైతే యూస్ఫుల్ అవుతుందో వాళ్ళకి తెలియజేయండి. Thank you for watching.